Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు పల్లీ చక్కి చూపిస్తానండి. చాలా అంటే చాలా సింపుల్, మీరు ట్రై చేయండి. నేను వేరుశనగుళ్ళు వేయించేసి పెట్టుకున్నాను ఒకసారి, మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం వేయించేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో వేపేసుకోవాలి బాగా. ఒక 1 కప్ అండి, అది 1 కప్పు పల్లీలు. చూడండి, మరి ఇంకో 5 మినిట్స్ అయినా వేపేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి బాగా. వేపేసుకున్నాను. ఇప్పుడు బాగానే ఉంది, పొట్టు అంతా సపరేట్ అవుతుంది. ఇప్పుడు కొంచెం ఫ్యాన్ కింద పెట్టేశాను. అదంతా కొంచెం చల్లగా అయితే పొట్టు అంతా తీసేయాలి. తీసేసాను. ఇప్పుడు బెల్లం ఒక 2 కప్స్ బెల్లం ప్యాన్లో వేసేసుకొని పాకానికి రెడీ చేసుకుంటున్నాను. కొంచెం వాటర్ వేయాలండి, ఎక్కువ వేయవసరం లేదు. ఒక 2 స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలిపేసుకుంటున్నాను. చూడండి, కరిగిపోతుంది. ఇప్పుడు బాగా మెల్ట్ అయిపోయిందండి బెల్లం. దీనిలోనే దంచి వేసుకుంటున్నా 2 యాలుక్కాయలు యాడ్ చేసేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లోనే ఉందండి. హై ఫ్లేమ్లో పెడితే పాకం చేంజ్ అయిపోద్ది, కలర్ చేంజ్ అయిపోద్ది, అలాగే మాడే ఛాన్సెస్ ఉంటుంది. అందుకే లో ఫ్లేమ్లోనే చేసుకుంటున్నాను. బాగా కలిపేసుకోవాలి. చూడండి ఎలా పొంగుతుందో. బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా అంటే బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇది రోజుకి ఒకటైనా తింటే బలం అండి, చాలా అంటే చాలా బలం పల్లీ చక్కి. చూడండి రెడీ అయిపోయినట్లే. నేను వాటర్లో వేసి చెక్ చేశాను, ఒక ముద్దలాగా వచ్చేసింది. దీనిలో ఇప్పుడు నేను శనగుళ్ళు వేయించేసుకున్నవి వేసేస్తున్నాను. పొట్టు తీసేసుకున్నాను. ఇప్పుడు దీనిలో వేసేసి బాగా కలిపేసుకుంటున్నాను. చూడండి, బాగా కలిపేసుకోవాలి. సపరేట్ అవుతుంది చూసారా ప్యాన్ నుంచి. ఇప్పుడు నేను ఒక ప్లేట్లో వేసేసుకుంటున్నాను. నెయ్యి రాసేసుకున్నాను ఆ ప్లేట్కి. ఆరిపోయిందండి. చూడండి ఎలా సపరేట్ అయిపోయిందో ప్లేట్ నుంచి. చాలా అంటే చాలా ఈజీ అండి, మీరు ట్రై చేయండి. Thank you for watching. Like, share and subscribe. Bye bye.